అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అమలాపురం వెంకటరమణ థియేటర్ లో కోర్టు సినిమా ప్రదర్శన నిలిపివేసిన రెవెన్యూ అధికారులు సినిమా టికెట్లు అధిక ధరలు అమ్ముతున్నారని వచ్చిన వార్తలపై స్పందించిన రెవెన్యూ అధికారులు వెంకటరమణ థియేటర్ లో తనిఖీలు చేపట్టిన ఆర్డీఓ కేమర్ఓ అశోక్ నూట పది రూపాయలు కమ్మాల్సిన కోర్టు సినిమా టికెట్ నూట యాభై రూపాయలు కమ్మినట్లు గుర్తించిన రెవెన్యూ అధికారులు థియేటర్ లైసెన్స్ రెన్యువల్ చేయలేదని తెలిపిన ఆర్డివో మాధవి థియేటర్ రికార్డులు తన వెంట తీసుకు మాధవి విచారణ పూర్తయ్యే వరకు సినిమా నిలిపివేయాలని ఆర్డివో మాధవి ఆదేశాలు జారీ అందరికి నమస్కారం అండి ఈ శ్రీ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్ కి సంబంధించి ఈ రోజు కోర్టు మూవీ ఇక్కడ అవుతుంది సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైజ్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది సో బేస్డ్ ఆన్ దట్ కంప్లైంట్ ఇక్కడ ఇన్స్పెక్షన్ వచ్చామండి సో మామూలుగా అయితే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన టికెట్ ధర నూట పది రూపాయలు ఇక్కడ మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తే అది నూట యాభై రూపాయలుగా అమ్ముతున్నట్టు ఆల్రెడీ టికెట్ ఒకటి కొని వెరిఫై చేసాము సో ఇది ఫ్రమ్ థర్డ్ డే ఆఫ్ ద షో నూట యాభై రూపాయలకి అమ్ముతున్నట్టు యాజ్ పర్ రికార్డ్ ఉంది సో నెక్స్ట్ షో నుంచి యాజ్ ఆఫ్ నౌ దాన్ని క్లోజ్ చేయమని చెప్పాము సో ఫర్దర్ యాక్షన్ దాని ప్రకారం తీసుకుంటాం ఇదే కాదు అసలు ఫామ్ బి లైసెన్సులు కూడా అమలాపురం డివిజన్కి సంబంధించి చాలా రెన్యువల్స్ అవ్వలేదు లాస్ట్ వీక్ ఆల్ థియేటర్స్ ఓనర్స్కి కూడా మీటింగ్ పెట్టి అదే విషయం చెప్పాము ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోమన్నాము అండ్ అదర్ సర్టిఫికెట్స్ కూడా ఏవి రెన్యూవల్ అవ్వట్లేదు అండ్ టికెట్ ధర ఉన్నదానికన్నా ఎక్కువ అమ్ముతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి సో వన్స్ అగైన్ థియేటర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పాంబీ లైసెన్స్ రెన్యువల్ చేసుకోండి అండ్ ఇన్ టికెట్ ఏ ధర ఉందో ఆ ధరకే అమ్మండి థ్యాంక్ యూ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు